ఇప్పుడు మనం కళ్యాణదుర్గం పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి మారమ్మ దేవాలయ ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపనకు అవసరమయ్యేటటువంటి వసతులను గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ఏర్పాటు చేసింది.
నా పేరు రామాంజనేయులు అని చెప్పేసి, అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తాలూకు NTR కాలనీ ఎంతో నివసించిన మన దాసరి సంతతికి సంబంధించిన ఒక దేవాలయాన్ని నిర్మించుకున్నాము. ఎన్నో కష్టాలు పడి అందరి దగ్గర చందా వసూలు చేసి దేవాలయం అయితే మేము నిర్మాణం చేసాము. కానీ ప్రతిష్టాపనకి కావాల్సినంత సౌలభ్యం మా దగ్గర దొరకకున్నప్పుడు మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ అనే సంస్థ మాకు ఎంతో సహాయం చేసి ఉద్ఘాటన సమారంభాన్ని యశస్విగా చేసి ఇచ్చిన దానికి వాళ్ళకి అందరికీ మా NTR కాలనీ బంధువుల తరపున అందరి తరపున మేము హృదయపూర్వకంగా వాళ్ళకి నమస్కారాలు చెప్పుకుంటున్నాము.
నా పేరు గౌరమ్ సార్. మంగళవారము శుక్రవారము పూజలు చేస్తున్నాను. ఏమో మాకు 10-15 ఏళ్ళ నుంచి ఆయమ్మకి చందాలు ఎత్తి ఎత్తి కట్టించుకొని అట్లే అట్లే రొటీన్ చేసుకొని అట్లా వాళ్ళ వీళ్ళతో అడుక్కొని కట్టించుకున్నాము, కూర్చోపెట్టుకున్నాము. మంగళవారం శుక్రవారం నేను పూజ చేసుకుంటున్నాను సార్.
పూజ మీకు ఎవరు నేర్పించారు, ఎట్లా చేయాలి, ఏంటి అని?
ఏం లేదు సార్, నేనే సొంతంగా నేర్చుకున్నాను. గుడి కాడ చూస్తాను, వాళ్ళు ఎట్లా చేసినారని చూసి తెలుసుకొని నేనే చేస్తున్నాను సొంతంగా.
అంటే ఎవరు భక్తులు, ఎలాంటి భక్తులు వస్తారు? మీ కాలనీ వాళ్ళు వస్తారా, బయటి వాళ్ళు వస్తారా? అసలు అమ్మవారి యొక్క సతీకం ఏ రకంగా ఉంటుంది?
బయట వాళ్ళు వస్తారు, బయట వాళ్ళు వస్తారు, మా కాలనీ వాళ్ళు వస్తారు, కాయ కొట్టించుకొని పూజ చేసుకొని పోతారు సార్.
ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా ఊరి ఏరియాని గుర్తించి కళ్యాణదుర్గంకి వచ్చి ఇక్కడ వీళ్ళందరినీ ఏమంటే ఫస్ట్ స్థలం లేదు ఇక్కడ. మేము కాలనీగా పెద్ద మనుషులుగా నేను మా చంద్రప్పన్న నిలబడి ఫస్ట్ వీళ్ళ కాలనీ ఇక్కడ మేము దేవస్థానం ఏర్పాటు చేసుకున్న మాకు స్థలం లేదంటే అప్పుడు మాకైతే ఇదంతా కోర్టులో ఉన్నింది. 5 ఎకరాలు అంతా కోర్టు కేసుంటే ఇక్కడ చాలా కష్టపడినాం అనమాట. అప్పుడు ఫస్ట్ దేవస్థానాలు స్కూల్ పడితే బాగుంటుందని చెప్పి ఇక్కడ స్థలం ఏర్పాటు చేసి గుడి చాలా అగసాట్లు పడినారు. తలా కింద మేము కూడా చందాలు వేసుకున్నాము, గుడి ఉండాలని చెప్పి అందరూ వేసుకొని గుడి నిర్మించుకుని మొన్న అయితే పాపం లాస్ట్లో చాలా అవస్థపడినారు. అప్పుడు టెంపుల్స్ వారు మళ్ళీ అర్జున్ వీళ్ళంతా స్వాములు వాళ్ళు పిలిపించి మేము చేస్తామాకంటే సంతోషపడినాను. నిజంగా అంటే ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మా ఏరియాకి వచ్చి సారోళ్ళు మా ఏరియా వాళ్ళని గుర్తించి పేదవాళ్ళని గుర్తించి నిజంగా అంటే వీళ్ళు దాసరి వాళ్ళు అంటే ఎవరో పాపము వీళ్ళంతా సంచరజాతి వాళ్ళు, వీళ్ళు ఎందుకు సహాయపడ అట్లా అనుకోకుండా నిజంగా అంటే గుడి ఏర్పాటు చేసుకుని ప్రతి సంవత్సరం ఇయర్ ఆగస్టులో పెద్దగా జాతర చేసుకుంటారు. అది చాలా సంతోషం అవుతుంది. మేమంతా అయితే చాలా సంతోషపడుతున్నాం మీరు వచ్చిందని. చాలా thanks sir, మా ఏరియాని మీరు గుర్తించి వచ్చినందుకు.